J6 news media వార్తలకు స్వాగతం. ఇక డీటెయిల్స్ వస్తే, భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంపై రైతులు పరిపూర్ణమైన అవగాహన ఏర్పరచుకోవాలని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. ఈ చట్టంలోని అంశాలపై గ్రామాలను విస్తృతంగా చర్చిస్తూ తోటి రైతులకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. డిచ్పల్లి మండలంలోని నడిపల్లిలో మోపాల్ మండల కేంద్రంలో గల రైతు వేదికలో వేర్వేరుగా నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సులో అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్తో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూభారతి చట్టం ద్వారా రైతులకు చేకూరే ప్రయోజనాల గురించి కలెక్టర్ ఒక్కో అంశం వారీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా ప్రభుత్వం భూభారతి చట్టాన్ని రూపొందించిందని అన్నారు. భూభారతి చట్టం ప్రకారం భూ సంబంధిత సమస్యలను నిర్దిష్ట గడుపులోపు పరిష్కరించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. సమస్య పరిష్కారం కాకుంటే కలెక్టర్కు లేదా సీసీఎల్ఏకు అప్పీల్ చేసుకోవచ్చని, ఈ చట్టంలో కొత్తగా ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా అందుబాటులో ఉంటుందని సూచించారు. ఈ సదస్సులో Nizamabad RDO Rajendra Kumar, IDCMS chairman Tarachand, Nizamabad market committee chairman Muppa Gangareddy, Dichpalli మండల స్పెషల్ ఆఫీసర్ యోహాన్, స్థానిక అధికారులు, రైతులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి, వార్త ఆగదు, నిజం దాగదు. మీ J6 news media.
మనకి ఇప్పుడు ఏదైతే ధరణి ఉందో, సో ధరణిలో పట్టాదారులుగా నమోదైన వాళ్ళు ఇప్పుడు టెంపరీగా మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ లోకి రావడం జరుగుతుంది. సో తర్వాత ఈ చట్టంలో సెక్షన్ 4 కింద 1 ఇయర్ వరకు, అంటే ఇప్పుడు ఏదైతే చాలా మంది రైతులు మాకు ఎక్స్టెంట్ అంటే ఏరియా తక్కువ వచ్చింది, మా పేర్లు మిస్ అయ్యాయి, మా భూమి ప్రొహిబిటెడ్ లిస్ట్ లో రికార్డ్ అయ్యింది, చాలా రీజన్స్ తో సఫర్ అవుతున్నారు. 1 ఇయర్ వరకు కూడా మనకి టైం లైన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ 1 ఇయర్ లో మనకి ఎప్పుడైనా కూడా ఆ రైతులు అనేది భూభారతి పోర్టల్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా ఆర్డీఓ గారు ముందు చెప్పినట్లుగా దీంట్లో చాలా కొత్త ఫీచర్స్ అంటే అపీల్ ప్రొవిజన్స్ కానీ, రివిజన్ ప్రొవిజన్స్, అదేవిధంగా భూదారు, వాటన్నిటికి కూడా ఈ యాక్ట్ లో కొత్తగా చేర్చడం జరిగింది. ఈ సెక్షన్ 4లో రూల్ 4 ప్రకారంగా ఎవరికైతే ఫార్మర్స్ కి దీంట్లో గ్రీవెన్సెస్ ఉన్నాయో ఆ దీంట్లో క్లియర్ గా రూల్స్ లో ఆ అప్లికేషన్స్ ని ఎలాగా డిస్పోజ్ చేయాలి అనేది కూడా మెన్షన్ చేశారు. సో కొన్ని రకాల అప్లికేషన్స్ ఆర్డీఓ స్థాయిలో క్లియర్ చేయడం జరుగుతుంది, మరికొన్ని అప్లికేషన్స్ మనకి తహసీల్దారు స్థాయిలో కలెక్టర్ లెవెల్లో కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్స్ డిస్పోజ్ చేయడానికి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పటి వరకు ధరణిలో ఎవరైనా అప్లై చేసుకుంటే ఆ తహసీల్దారే ఎంక్వైరీ చేసి రిపోర్ట్స్ అన్ని సబ్మిట్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఏమంటే ఎవరైతే అప్లై చేశారో ఆ రైతుకి, అదే విధంగా మనకి ఎఫెక్టెడ్ పార్టీస్ ఎవరున్నారో వాళ్ళకి కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాత.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవిత సహా ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు, పార్టీ మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media.
MLC Pochampally శ్రీనివాసరెడ్డి, హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ విప్ దాస్యం వినయ్ భాస్కర్, మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, ఒడితెల సతీష్ కుమార్, పార్టీ మహిళా నేతలు మాజీ ఎమ్మెల్యే చంద్రావతి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.